ఇమాన్యుయల్కి తనూజకి అయితే మనసులో ఏదో పెట్టేసుకున్నాడండి ఇమాన్యుయల్ మటుకు. మనకు అర్థమైపోతుంది కదా, క్లియర్గా అర్థమవుతుంది. మొన్న ఏమంటే కళ్యాణ్ దగ్గర నామినేట్ చేయించాలని చూశాడు, కుదరలేదు. కానీ ఈరోజు బయట నుంచి వీళ్ళందరూ వచ్చారు కదా, ముందు ఇంట్లో హౌస్లో ఉన్న వాళ్ళే బయట వెళ్ళిన వాళ్ళంతా వచ్చి ఇప్పుడు వచ్చిన కంటెస్టెంట్స్తో నామినేట్ చేశారు కదా. ఆ తర్వాత ఇమాన్యుయల్ పోయేసి తనూజ నామినేట్ చేశాడు. తనూజ మీద ఒక లెక్కలో చెప్పాలి అంటే ఇమ్ముకైతే కసి ఉంది. ఎలా అయినా తనూజ హౌస్లో ఉంటే మనం గెలవలేము అనేసి ఒక ఐడియా అయితే ఉండదన్నమాట ఇమాన్యుయల్కి. అందుకే తనూజని వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నాడు. మొన్న నామినేట్ చేపిద్దాం అనుకున్నాడు, కుదరలేదు. ఈరోజు స్వయాన ఆయనే నామినేట్ చేసేసాడు. ఎప్పుడుదో విషయాన్ని తీసుకొచ్చి ఇప్పుడు చెప్పాల్సిన అవసరం ఏముంది? అప్పుడు ఎప్పుడో బొమ్మలదంట, ఇప్పుడు చెప్పాల్సిన అవసరం ఏముంది చెప్పండి? ఇమాన్యుయల్ కావాలని తనూజని టార్గెట్ చేస్తున్నాడు, డబుల్ గేమ్ ఆడుతున్నాడు. తనూజ అన్నట్టు నువ్వు రెండు విధాలుగా మాట్లాడుతున్నావు ఇమాన్యుయల్ అని చెప్పేసి అడిగేసింది కూడా తనూజ. చూసే ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది, టార్గెట్ చేస్తున్నాడు ఇమాన్యుయల్ తనూజని ఎలా అయినా బయటికి పంపించాలి అనేసి. ఇప్పుడు ఏంటంటే ఫైనల్కి వచ్చేస్తా అంటే ఉంటుంది కదా, ఇంకా గేమ్ కొత్త కొత్తగా ట్విస్టులతో ఉంది, ఎవరెవరు ఎలిమినేషన్ అవుతారో లేదో ముందు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ని బయట పంపించాలని చూస్తున్నాడు ఇమాన్యుయల్. తనూజ కూడా అర్థమైంది ఎవరు ఎట్లాంటి వాళ్ళు అనేది ఒక మైండ్ సెట్కి వచ్చేస్తుంది కదా.